మంచి కార్యక్రమాలని నిర్వహిస్తున్నటువంటి శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి నమస్కరిస్తూ ఈరోజు నేను బొబ్బిలిపులి సినిమాలోని కోర్టు సీన్ డైలాగుల్ని చెబుదామనుకుంటున్నాను. దాంట్లో కొంచెం వాయిస్లు మార్చుకుంటూ చెప్తాను. దయచేసి ప్రేక్షకులు అర్థం చేసుకుంటారని విన్నవించుకుంటున్నాను. ఇన్నాళ్ళు దేశంలో ఎన్నో అరాచకాలకు, ఎన్నో హత్యలకు కారకుడైన బొబ్బిలిపులి పేరుతో పిలువబడుతున్న ముద్దాయి చక్రధర్ను హాజరుపరచవలసిందిగా కోర్టు వారు ఆదేశిస్తున్నారు. దేవుడి మీద ప్రమాణం చేసి, దేవుడి మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను. అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను. మీ పేరు? బొబ్బిలి పులి. అసలు పేరు? బొబ్బిలి పులి. ఇదివరకు రెండుసార్లు కోర్టులో హాజరైనప్పుడు మీ పేరు చక్రధర్ అన్నట్టు గుర్తు. ఆ కోర్టులతోనూ ఆ తీర్పులతోనూ ఆ చక్రధర్ ఆనాడే చచ్చిపోయాడు. మనిషిగా చచ్చిపోయాడా? మానసికంగా చచ్చిపోయాడు. కారణం, ఈ సమాజంలో ఉన్న కుళ్ళును చూడలేక. మాకందరికీ కనిపించని కుళ్ళు మీ ఒక్కరికే కనిపించిందా? మురికి కాలువ పక్కన కాపురం చేసే వాళ్ళకి వాళ్ళలో కూడా ఆ వాసన జీర్ణించిపోతుంది. కొత్తగా వచ్చిన వాళ్లే ఆ వాసన భరించలేక పారిపోతారు. కొత్తగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు? నీతి, నిజాయితీ, క్రమశిక్షణ, త్యాగం, ధైర్యం ఉన్న చోటు నుంచి. ఇవన్నీ సమాజంలో లేవు కాబట్టి మీరు బొబ్బిలి పులిగా మారి మీ ఇష్టం వచ్చిన వాళ్ళని చంపేశారన్నమాట.
ఇష్టం ఉన్న వాళ్ళను కాదు, దేశానికి నష్టం తెస్తున్న వాళ్ళను. ఆ నష్టం దేశానికి మీ వల్లే కలిగిందని మేమనుకుంటున్నాం. కాబట్టే నన్ను బోనిక్కించారని నేననుకుంటున్నాను. చక్కెర ఫ్యాక్టరీ ఓనర్ రాజనాల గారిని చంపింది మీరేనా? అవును. సిమెంట్ ఫ్యాక్టరీ భాగస్థులు భీమరాజు గారిని చంపింది కూడా మీరేనా? వాడి కేసును తప్పుదారిని పట్టించిన ఇన్స్పెక్టర్ నాయుణ్ణి చంపింది నేనే. ఏ తప్పుడు కేసు వచ్చినా భుజాన వేసుకుని మోసే లాయర్ కృష్ణమూర్తిని చంపింది కూడా నేనే. హాస్పిటల్లో చేరకుండానే చేరానని తప్పుడు సాక్ష్యం చెప్పిన డాక్టర్ వెంకటేష్ను చంపింది కూడా నేనే. సిస్టర్ అన్న పదానికి మచ్చ తెచ్చిన ఆ నర్సుని చంపింది నేనే. నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసిన ఆ దుర్మార్గుణ్ణి చంపింది కూడా నేనే. వాడి బాబుని కూడా చంపాలని ప్రయత్నించింది నేనే. దేశద్రోహి అయిన నా కన్న తండ్రిని చంపుకున్నది కూడా నేనే. అంటే ఈ హత్యలన్నీ మీరే చేశారా? నేనే, నేనే, నేనే. ఎన్నిసార్లు చెప్పమంటారు? ఇన్ని చేసి మీరు సాధించిందేమిటి? మీరు సాధించలేనిది. ఓ ఐసి. తెలియక చేశారా? ఆవేశంలో చేశారా? తెలిసి కావాలని చేశారా? తెలిసి కావాలనే వాళ్లను చంపాలనే తీసుకువెళ్ళి నరికి ముక్కలు చేశారు. Your honour, Bobbili పులిగా ముద్రపడిన మేజర్ చక్రధర అనబడే ముద్దాయి ఈ హత్యలన్నీ కోరి కావాలని కక్షతో ఏదో సాధించాలనే పట్టుదలతో చేశానని కోర్టు వారు ముందు తనకు తానే ఒప్పుకుంటున్నాడు. సంఘానికి అతి అవసరమైన అతి ముఖ్యమైన కొందరు వ్యక్తుల్ని కేవలం తన పంతం నెగ్గించుకోవడం కోసం, గతంలో తనని వాళ్ళందరూ అవమానించారని కక్షతో ప్రతీకారం తీర్చుకోవడం కోసమే ఈ హత్యలు చేశానని ఒప్పుకున్నాడు. Your honour, ఇన్నాళ్ళు దేశాన్ని ప్రజల్ని భయాందోళనతో ముంచెత్తిన బొబ్బిలి పులిని కఠినంగా శిక్షించి దేశానికి ప్రశాంతత పరిస్థితిని ఏర్పరచవలసిందిగా కోరుతున్నాను. Your honour, mister చక్రధర్ని శిక్షించి న్యాయానికి న్యాయం చేకూర్చవలసిందిగా కోరుతున్నాను.
ఒక్క నిమిషం నాకు అవకాశం ఇవ్వగలరా? ఎస్. పై కోర్టుకు వెళ్ళడానికి నాకు అవకాశం ఉందా? అవును, ఉంది. పై కోర్టుకు వెళితే ఏం జరుగుతుంది your honour? శిక్ష తగ్గించవచ్చు, లేదా అదే శిక్షను ఖాయం చేయవచ్చు. అంటే ఈ కోర్టులో వేసిన శిక్ష పై కోర్టులో పోవచ్చు, ఆ కోర్టులో వేసిన శిక్ష ఆ పై కోర్టులో పోవచ్చు, లేదా కింద కోర్టు వారు వేసిన శిక్షనే పై కోర్టు వారు కూడా ఖాయం చెయ్యవచ్చు. అంటే ఒక కోర్టుకి ఇంకొక కోర్టుకి సంబంధం ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కోర్టు కోర్టుకి, తీర్పు తీర్పుకి ఇంత మార్పుంటే మీ న్యాయస్థానంలో న్యాయం ఉన్నట్టా your honour? ఒక్కొక్క కోర్టులో ఒక్కొక్క తీర్పు ఉంటుంది కనుకనే నేరస్తుడు తాను చేసిన నేరమేమిటో మరిచిపోయిన తరువాత గాని శిక్ష పడదు. తెలివిగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు రాజనాలను చంపావా, భీమరాజును చంపావా అని అడిగారే కాని వాళ్ళను ఎందుకు చంపావు అని ఎందుకు అడగలేదు your honour. Case వివరాలన్నీ కాగితాలలో ఉన్నాయి కదా. ఓహో, అంటే కాగితాలేనా మీకు ఆధారం? Your honour, just a minute. మీరు జడ్జి అని మర్చిపోండి, ఇది న్యాయస్థానం అని మర్చిపోండి. మామూలు మనిషిగా, హృదయం ఉన్న మనిషిగా ఆలోచించండి your honour. నేను చంపిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జీవితాలు చరిత్ర పుటలు తిరగవేసి చూడండి. నేను విధించిన శిక్షకు వాళ్ళు అర్హులో కారో మీరే తేల్చి చెప్పండి your honour. అదంతా కేవలం వ్యక్తిగతం. <laughs> There your honour, there your honour, వ్యక్తిగతం. ఈ లోకంలో వ్యక్తిగతంగా కాక సంఘపరంగా ఎవరు ఆలోచిస్తున్నారు your honour? ప్రతి వ్యక్తి తనకు కావలసిందేదో అది సాధించుకోవటం కోసం, తన స్వార్థం కోసం, తన అడ్డును తొలగించుకోవడం కోసం ప్రయత్నిస్తాడు. ప్రభుత్వం కళ్ళు మూసేస్తాడు, న్యాయస్థానం కళ్ళు కప్పేస్తాడు, న్యాయం కాపాడవలసిన కొందరిని డబ్బుతో కొనేస్తాడు. అందుకే ఆ నేరస్తుల్ని నా చేతులతో నేనే స్వయంగా చంపాను. కానీ you should not take law into your hands. చట్టాన్ని ప్రభుత్వాన్ని నీ చేతుల్లోకి తీసుకోకూడదు అంటారు మీరు.
మీ న్యాయస్థానానికి కావలసింది సాక్ష్యాలు, ఆధారాలు. పంచదార గోదాముల్లో బస్తాలు తరలిస్తూ ఉండగా నా కళ్ళతో నేను చూచాను. కానీ సాక్ష్యం ఎక్కడి నుండి తేను your honour? వచ్చిన సాక్షులు డబ్బుకు అమ్ముడైపోయారు. అలాగే రోడ్డు మీద, నడి రోడ్డు మీద మనుషుల మీద కారు పోతూ ఉండగా, వాళ్ళు చచ్చిపోతూ ఉండగా నేను నా కళ్ళతో చూచాను. దానికి ఉన్నది రెండే రెండు సాక్ష్యాలు. ఒకటి నేను, రెండు ఆ భగవంతుడు. ఆ భగవంతుడు ఉన్నాడో లేడో తెలియదు. ఉన్నా ఇక్కడకు రాడు, రాలేడు. ఉన్న ఒక్కడిని నేను వచ్చాను. కానీ ఏం లాభం? నా నిజాయితీని, నిజాన్ని మీ టేబుల్ మీద ఉన్న కాగితాలు, సర్టిఫికెట్లు మూసేశాయి. హంతకులెవరో కోర్టుకు తెలియదు, నాకు తెలుసు. తెలిసిన దానికి ఆధారాలు లేవు. ఆధారాలు లేనిదే మీరు శిక్షించలేరు. కాబట్టి మీరు విధించలేని శిక్షల్ని నా ఆత్మసాక్షి ఆధారంగా న్యాయస్థానాల పరువు ప్రతిష్టలు కాపాడడం కోసం నేనే విధించాను, నేనే విధించాను. ఓకే ఓకే your honour, మీరిచ్చే తీర్పును, మీరు వేసే శిక్షను అనుభవించటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ ఆఖరిసారిగా మిమ్మల్ని ఒకే ఒక మాట అడుగుతాను. నాకెందుకు ఈ ఉరి శిక్ష విధించారు? మనుషుల్ని చంపినందుకు. ఓ, మనుషుల్ని చంపితే ఉరి శిక్ష వేస్తారు కదూ. మరి ఆనాడు యుద్ధంలో నేను ఒక్కడిని సుమారు 400 మందిని దారుణంగా చంపాను, అంటే హత్య చేశాను. మరి దానికి నాకు ఉరిశిక్ష విధించలేదే. పైగా నేనేదో గొప్ప ఘనకార్యం సాధించానని మహావీర చక్ర బిరుదనిచ్చి నన్ను సత్కరించారు. ఆ సత్కారం దేనికి your honour? ఆ బిరుదు దేనికి your honour? శత్రువుల్ని చంపినందుకు. శత్రువులంటే మనుషులు కారా? కావచ్చు, కానీ మనకు శత్రువులు. ఏ విధంగా మనకు శత్రువులు your honour? మన దేశాన్ని కబళించడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళ దేశాన్ని కాపాడుకోవటానికి వచ్చిన వీరులని కూడా అనుకోవచ్చుగా your honour. Of course కావచ్చు. వాట్ కావచ్చు your honour? వాళ్ళెవరో మనకు తెలియదు, మనకు సంబంధం లేని వాళ్ళు, మన పొరుగు వాళ్ళు, మనకు తోటి సోదరులు. మనమెలా మన దేశాన్ని రక్షించుకోవటానికి వెళ్ళామో వాళ్ళు కూడా అలాగే వాళ్ళ దేశాన్ని రక్షించుకోవడానికి వచ్చిన వాళ్ళు. వాళ్ళను చంపితే సన్మానం, సత్కారం, మహావీర చక్ర బిరుద ప్రదానం.
మరి మన వాళ్ళు మన దేశాన్ని, దేశ ప్రజానీకాన్ని, పేద ప్రజల్ని, న్యాయస్థానాల్ని, న్యాయాల్ని రక్షించే స్థావరాల్ని కొల్లగొడుతూ తమ స్వార్థానికి ఉపయోగించుకుంటున్న వీళ్లను చంపితే అది నేరం, దానికి బహుమానం ఉరిశిక్ష. Your honour, నాకిచ్చిన మహావీర చక్ర బిరుద ప్రదానం నా దేశాన్ని కాపాడుకోవటం కోసమే అయితే, నా దేశాన్ని పరిరక్షించుకోవడం కోసమే అయితే అది అప్పుడు కాదు your honour, ఇప్పుడు నాకు ఇవ్వాలి. నిజంగా మన దేశాన్ని నేను ఇప్పుడు కాపాడాను. వాళ్ళు మన దేశానికే శత్రువులు, వీళ్ళు మన దేశ అభ్యుదయానికే శత్రువులు. వాళ్ళు ముందుకు వచ్చి తుపాకులతో పోరాడారు, వీళ్ళు వెనక్కి వచ్చి వెన్నుపోటు పొడిచారు. వాళ్ళలో నీతి నిజాయితీ ఉంది, వీళ్లల్లో కుట్ర కుళ్ళు ఉంది. వాళ్లను చంపితే సన్మానం సత్కారం, వీళ్లను చంపితే ఉరిశిక్ష. భేష్ భేష్ your honour, ఇదే మీ చట్టమైతే మీకు మీ చట్టానికి కోటి వందనాలు. ఇదే మీ న్యాయమైతే మీకు మీ న్యాయానికి శతకోటి అభివందనాలు. ఇదే మీ ధర్మమైతే మీకు మీ ధర్మానికి అనంత కోటి సాష్టాంగ నమస్కారాలు. జై హింద్. బొబ్బిలి పులిగా పిలువబడుతున్న మేజర్ చక్రధర్ అనబడే ఈ ముద్దాయి తను చేసిన నేరాలన్నింటినీ కోర్టు వారి ముందు ఒప్పుకున్న కారణంగా ఐపీసీ 300, 302, 307 సెక్షన్ల ప్రకారం శాంతి భద్రతల దృష్ట్యా, సమాజ శ్రేయస్సు దృష్ట్యా ముద్దాయి చక్రధర్కి కోర్టు వారు ఉరిశిక్ష విధిస్తున్నారు. నేరాలన్నీ తనకు తానే స్వయంగా చేశానని ఒప్పుకున్న కారణంగా శిక్ష తగ్గింపు కోసం పైకోర్టుకి అప్పీల్ చేసుకోవడానికి ముద్దాయికి అవకాశాన్ని కూడా కలుగజేస్తున్నారు.